తిరుమల కొండపై మహాసంరంభం మొదలైంది. బ్రహ్మాండ నాయకుని వార్షిక బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. బ్రహ్మోత్సవాలకు సన్నాహకంగా తిరుమలలో అంకురార్పణ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు అర్చకులు.
కొండలరాయుడి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఏడాదిలో జరిగే అతిపెద్ద ఉత్సవాలకు తిరుమల అంతా ముస్తాబైంది. బ్రహ్మోత్సవాలకు సన్నాహకంగా శ్రీవారి ఆలయంలో అంకురార్పణ కార్యక్రమం అత్యంత వైభవంగా సాగింది. ఈ రాత్రి సేనాధిపతి ఉత్సవం. శ్రీవారి ఆలయంలోని యాగశాలలో అంకురార్పణ ఘట్టాన్ని అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి వైదిక ఉత్సవానికి ముందు అంకురార్పణ చేపడతారు. నవధాన్యాలను మొలకెత్తించి ఈ భూమండలమంతా పాడి పంటలంతా పశుపక్షాదులతో సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఆగమోక్తంగా నిర్వహించారు అర్చకులు. అంకురార్పణలో భాగంగా శ్రీవారి సర్వసైన్యాధ్యక్షుడైన విశ్వక్సేనుల వారు ఆలయ నాలుగుమాడ వీధుల్లో ఊరేగింపుగా ఉత్సవ ఏర్పాట్లను పర్యవేక్షించారు. జగద్రక్షకుడైన శ్రీవారికి నిర్వహించే బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను దగ్గరుండి విశ్వక్సేనుల వారు పర్యవేక్షించడం ఆనవాయితీ కావడంతో ఈ సాయంత్రం విశ్వక్సేనుల వారు తిరువీధుల్లో ఊరేగుతూ ఉత్సవ ఏర్పాట్లను పర్యవేక్షించి శ్రీవారి ఆలయానికి చేరుకోగా ఆలయంలోని యాగశాలలో నవధాన్యాలతో అంకురార్పణ కార్యక్రమాన్ని అర్చకులు వైభవంగా నిర్వహించారు. నవధాన్యాలు మొలకెత్తేందుకు అవసరమైన పుట్టమన్ను కోసం ముందుగా భూదేవిని ప్రసన్నం చేసుకునేందుకు మేదినీ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు భూసూక్తాన్ని పఠించారు. అటు తరువాత వైఖానస ఆగమంలోని క్రతువుల్లో అంకురార్పణం లేదా బీజావాపనం అత్యంత ముఖ్యమైనవి. ముందుగా పాలికల్లో మట్టి కుండల్లో పుట్టమన్ను నింపారు. వీటిల్లో నవగ్రహాలకు సంకేతంగా నవధాన్యాలు పోశారు. ఈ విత్తనాలు బాగా మొలకెత్తాలని కోరుతూ ఓషధీ సూక్తులను పఠించారు. ఇందులో గోధుమలు సూర్యుడు, బియ్యం చంద్రుడు, కందులు కుజుడు, పెసలు బుధుడు, శనగలు బృహస్పతి, అలసందలు శుక్రుడు, నువ్వులు శని, మినుములు రాహువు, ఉలవలు కేతువుకు సంకేతంగా భావిస్తారు. అలాగే యాగశాలలో ఈ పాలికల చుట్టూ అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశాన్యంతో పాటు మొత్తం 49 మంది దేవతలను ఆవాహన చేశారు. దీంతో అంకురార్పణ ఘట్టం ముగిసింది. ఈ పాలికల్లోని నవధాన్యాలను బ్రహ్మోత్సవాల 9 రోజుల పాటు పెంచుతారు. చివరి రోజున ఈ మొలకలను వేరుచేసి స్వామివారికి అక్షతారోపణ చేస్తారు.